నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో మొంథా ప్రభావంతో కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో ఇటీవల పెన్నానదికి వరద నీరు పోటెత్తింది. దీంతో పెన్నానది తీర ప్రాంతమైన ఇందుకూరుపేట మండలంలోని లోతట్టు ప్రాంతాల్లో అంతకంతకు పెరుగుతున్న వరద ఉధృతితో స్థానిక పల్లిపాడు గ్రామ ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. తుఫాను ప్రభావం కారణంగా సోమశిల రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేయడంతో పెన్నా నదిలో భారీ ప్రవాహం కొనసాగుతుంది. పెన్నా నది ఈ ప్రవాహ ఉద్రిక్తతకి తీర ప్రాంత ప్రజలు భయాందోళన చెందుతున్నారు. తీర ప్రాంత ప్రజలు భయాందోళనలో చెందుతున్న పెన్నా పోర్లు కట్టలు బలోపేతం చేయాలని ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, అధికారులు వేడుకుంటున్నారు.
అంతా కొట్టుకొని వస్తూ ఉంది అదంతా పడి
ఇవి పగిలిపోయి ఉన్నాయి కదా, ఎవరిని రానికుండా చూడు.
ఎప్పుడు పోతుందో లోపలికి.
కొంచెం ఇట్టా నిలబడాలంటే ఇది కూడా పడేటట్టు.
ఎంతలా ఉధృతి వస్తుంటే ఎవడు పట్టించుకోకుండా ఇదిగా ఉంది నాయకుడా.
ఎలా ఉంది చెప్పమ్మా.
ఎట్టుంది నాయన, ఇట్ట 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 తిరిగి ఇట్ట కోస్తా ఉన్నా, ఇట్ట కోస్తుంది, ఇట్ట తన్నుతుంది. ఇట్ట తన్నినప్పుడు ఇట్ట సుడి తిరిగినప్పుడు మాకు ఏడ లోపలికి బయటకు వచ్చి ఇది అవుతాయని భయపడుతున్నాం అంతే.
ఏ ఊరు? ఏ ఊరు? మళ్ళీ చెప్పు.
పల్లిపాడు, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. మాది ఈ ఊరే పల్లిపాడే. భయానికి చచ్చిపోతున్నాం. రేత్రి నిద్రలేక, పొగులు నిద్రలేక, ఎప్పుడు ఏ టైంలో ఏం జరగద్దు అని భయపడుతున్నాం అంతే.
ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా?
ఉండయి 600 కడప ఉంది, 600 కడప ఉంది ఈ ఊర్లో.
ఎప్పుడు పడింది?
ఏళ్ల క్రితం.
ఇప్పుడు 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 పడింది కదా
ఇప్పుడు నిన్న ఉదయం పడింది, నీళ్లు వదలటంతో నిన్న పడింది.
నిన్న ఉదయం.
ఈరోజు ఇంకరంత ఆ పక్క పడింది.
ఎప్పుడు వచ్చాయి మీకు?
కాలం వచ్చింది మాకు. ప్రతి సంవత్సరం వర్షం వస్తే పైన నీళ్లు వదిలితే ఇక్కడికి వస్తాయి.
ఉమ్,
కానీ ఎప్పుడు ఇంత ప్రమాదంగా మాకు రాలా. ఇదే మా 3 ఏళ్ళ నుంచి మాకు వస్తానే ఉన్నాయి. పట్టించుకునే వాళ్ళు లేరు.
మూ- ఉమ్.
ఇంతమంది నాయకులు ఉన్నా మనకు గెలిచినామని చెప్పి
ఏం చేస్తా ఏం?
మేము అడిగాం, మాకు పెన్నాకి నీళ్ళు వస్తే మాకు ఇళ్ళకి దెబ్బమ్మ, దాన్ని ఎవరైనా మీరు గెలిచిన వాళ్ళు దాన్ని ఇది చేయండి అని చెప్పాము. చేస్తాంలే అని అనిందా రోజు ఓట్లకు వచ్చినప్పుడు. ఇహ మా మాటే అనుకున్న వాళ్ళు లేరు. అది నా.